Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. రాజ్ అపర్ణ గురించి చాలా కంగారు పడుతూ ఉంటాడు. మా మమ్మీ ఏంటి అక్కడ ఉండడం, అసలే మమ్మీకి హెల్త్ ప్రాబ్లం కూడా ఉంది. ఇప్పుడు అక్కడ ఉంటే ఇంకా ఇంకా మమ్మీకి హెల్త్ ప్రాబ్లం అయిపోతుంది. వెళ్తాను, మమ్మీని తీసుకొస్తాను, మమ్మీ చెప్పినట్టే నేను వింటాను. ఇష్టం లేకపోయినా, నా మనసులో కావ్య లేకపోయినా మమ్మీ కోసం కావ్యను రమ్మని పిలుస్తాను. ఈ ఇంట్లోనే ఉండని, ఏం చేస్తాను, ఇష్టం లేకపోయినా తనని చూడటం నాకు నచ్చకపోయినా భరించాల్సిందే కేవలం మమ్మీ కోసం అని అనుకుంటూ ఉంటాడు. అదే సమయానికి ఇంకక్కడికి రుద్రాణి వస్తుంది. వచ్చి, ఏంటి రాజ్, ఎందుకు మొహం అలా మాడిపోయింది, చాలా బాధపడుతున్నావు కదా? నిజంగానే నీ బాధ పగస్తులకి కూడా రాకూడదు. ఎందుకంటే మీ భార్య కావ్య చాలా తెలివిగలది. తన ముందు నిజంగా నీ తెలివితేటలు దిగదుడుపు అయిపోయాయి. చాలా బాగా చేస్తుందిగా మీ అమ్ అసలు అపర్ణ వదినకి నువ్వంటే ప్రాణం, నీ మాటంటే అపర్ణ వదినకి వేదవాకు. అలాంటిది ఈరోజు కావ్య వైపుకు వెళ్ళిపోయింది. కన్న కొడుకుని కూడా పట్టించుకోవడం లేదు. నీకంటే ఆ కళావతి ఎక్కువైపోయింది. అంటే ఇది అపర్ణ వదిన తప్పు కాదు, కావ్య తప్పు. కావ్య కావాలనే మాయ చేసి మోసం చేసి మీ అమ్మని కూడా నీ నుండి దూరం చేసి తన వైపుకు తిప్పుకుంది. నిన్నటికి నిన్న సీఈఓ పోస్ట్, ఇప్పుడు మీ మమ్మీ, రేపటి రోజున నీ కుటుంబం, నీ కుటుంబమే నీకు లేకుండా చేస్తుంది రాజ్. ఎందుకంటే మొదటి నుంచి తనని నేను నమ్మను. తనంటే ఏంటో నీకు కూడా ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఈరోజు అపర్ణ వదిన కూడా ఇల్లు దాటి వెళ్ళింది అంటే దానికి కారణం ఆ కావ్యే. ఇప్పుడు కానీ నువ్వు సరైన నిర్ణయం తీసుకోపోతే జీవితంలో నువ్వు ఎంతో కోల్పోతావు. ఇంత అంతా కోల్పోవు, అగాధం అగాధం ఏర్పడుతుంది నీ జీవితంలో. అది నువ్వు అర్థం చేసుకో అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ బాగా ఆలోచిస్తాడు. ఆలోచించి ఇక కనకం ఇంటి దగ్గరికి వస్తాడు. కనకం రాజును చూసి, బాబు వచ్చావా, రా బాబురా అని లోపలికి పిలవబోతూ ఉంటే ఓ చేత్తోనే ఆపేస్తాడు. ఇక చాలు ఆపండి అన్నట్టు మౌనంగా లోపలికి వెళ్తాడు. ఎదురుగా అపర్ణ ఉంటుంది. రాజును చూసి అపర్ణ మొహాన్ని ఓ పక్కకు తిప్పేసుకుంటుంది. మమ్మీ, ఏంటి మమ్మీ నా మీద నువ్వు ఇక్కడికి రావటం ఏంటి? అసలైనా వీళ్ళు నీకేమవుతారని ఎందుకు ఇక్కడికి వచ్చావో? అసలు నువ్వు ఇక్కడ ఒక నిమిషం కూడా ఉండగలవా అని అంటాడు. నోరు ముయిరా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వీళ్ళకి నాకు రక్త సంబంధమే ఉండాలా ఏంటి?
ఎప్పుడైతే కావ్య మన ఇంటి కోడలైందో అప్పుడే వీళ్ళతో బంధం ఏర్పడింది. రక్త సంబంధం కంటే కూడా పెద్ద సంబంధమే అంటారు దీన్ని. రెండు కుటుంబాలు కలవడం అంటే అది మామూలు విషయం కాదు. కావ్య నా కోడలు, తనతో నాకు జీవితకాలం బంధం ఏర్పడింది. వీళ్ళు పరాయి వాళ్ళు ఎందుకు అవుతారు నాకు? వీరు నా వాళ్ళే. వీళ్ళు పేదవాళ్ళైనా ఇక్కడ ఏ సౌకర్యాలు లేకపోయినా ఇక్కడ నాకు అన్ని సౌకర్యాలు ఉన్నట్టుగానే నేను అనుకుంటాను. ఎందుకంటే ఇది నా కుటుంబం అని నేను అనుకుంటున్నాను కాబట్టి. అని అంటే, మమ్మీ వీళ్ళ గురించి నీకు తెలీదు మమ్మీ, వీళ్ళు వీళ్ళు చాలా మాయ చేసేస్తారు, నటన చేసేస్తారు. వీళ్ళు ఆడే నాటకాలకి నీకు తెలియక నువ్వు వాళ్ళని నమ్ముతున్నావు అని అంటాడు. చాలు ఆపు, ఇంకొక మాట మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. అసలు ఎందుకు వచ్చావు ఇక్కడికి? వెళ్ళిపో, నువ్వు ఉండొద్దు, వెళ్ళిపో అని అంటుంది. మమ్మీ నువ్వు వెళ్ళిపోమన్నా నేను వెళ్ళిపోను, నువ్వు రా మమ్మీ, నువ్వు రావాలి అని అంటాడు. నేను రావాలి అంటే నా కోడలు కావ్య కూడా ఆ ఇంట్లో ఉండాలి. కావ్య ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను. ఎందుకంటే కావ్యకు నేను కేవలం అత్తను మాత్రమే కాదు, తల్లిని కూడా. తను నాకు కూతురితోనే సమానం అనుకుంటున్నాను. ఎప్పటి కాలము మారిపోయిందిరా. అత్తా కోడళ్ళు శత్రువులుగా ఉండే రోజులు ఇప్పటి రోజులు అత్తా కోడళ్ళు తల్లి కూతుళ్ళతోనే సమానం. అందుకని నా కూతురు కష్టాలు పడుతుంటే నేను చూస్తూ ఉండలేను. అందుకని తన కష్టంలో నేను పాలు పంచుకోవడానికి తనతో పాటే ఉంటాను అని అనగానే, సూపర్ మమ్మీ సూపర్, నిన్ను ఎంత ఏ రేంజ్లో మార్చేసిందో నీ మాటల్ని బట్టే అర్థమవుతుంది. సరే ఇప్పుడేంటంటావో? కావ్యను తీసుకురావాలి అంతే కదా? తీసుకొస్తాను మమ్మీ, తీసుకొస్తాను. కానీ కొన్ని వస్తువులు వాటికి మనసు లేకుండా ఇంట్లో చాలానే ఉన్నాయి. అలాగే కావ్య కూడా ఇంట్లో ఉంటుంది. నా మనసులో తనకి స్థానం లేదని నేను ఎప్పుడో చెప్పాను. నీ వల్ల తనని నేను తీసుకొస్తున్నాను, అంతేకాని తనని నా మనసులో నీకు స్థానం ఇవ్వు అంటే మాత్రం అది జరగని పని. నీ కళ్ళ ముందే కావ్య ఉంటుంది. సరే అని చెప్పి, కావ్య పద పద నిన్ను తీసుకువెళ్తాను అని అనగానే కావ్య ఇలా అంటుంది, ఏమనుకుంటున్నారు మీరు చెప్పండి? మీరు రమ్మంటే రావటానికి నేను వస్తువుననుకుంటున్నారా? ప్రాణం లేని మనసు లేని ఓ వస్తువుననుకుంటున్నారా ఏంటి? నేను రాను. నాకు మీ మనసులో స్థానం ఉంటేనే ఆ ఇంటికి నేను వస్తాను. మీ మనసులో స్థానం లేకుండా నేను రాను. మీరు రమ్మని చెప్పినా కూడా నేను రాను అని అంటే, ఇదే మాట మా మమ్మీతో చెప్పు, నిజానికి నువ్వు రావటం నాకు కూడా ఇష్టం లేదు అని అంటాడు. ఇక తర్వాత కావ్య అపర్ణ దగ్గరికి వస్తుంది. అత్తయ్య మీరిక్కడ ఉండడం నాకు నచ్చలేదు, దయచేసి మీరు వెళ్ళిపోండి అత్తయ్య అని అంటుంది. నువ్వు ఇక్కడ ఉండటం నాకు కూడా నచ్చలేదు అని అపర్ణ అనడంతో, మీకు నచ్చినా నచ్చకపోయినా నా స్థానం ఇదే అని నా కట్టుకున్న భర్త నన్ను పంపించేశారు. అలాంటప్పుడు ఆత్మాభిమానాన్ని చంపుకొని ఎలా రమ్మంటారో చెప్పండి. ఓ మనసు లేని ఓ వస్తువులాగా వచ్చి ఆ ఇంట్లో మీ కళ్ళ ముందు తిరుగుతాను, మీకు సంతోషంగానే ఉంటుంది. కానీ ఈ మనిషికి సంతోషంగా ఉండదు. ఆత్మాభిమానంతో ఇక్కడ ఉండటం మంచిదా, లేదు అంటే అన్నీ చంపుకొని అక్కడ ఉండటం మంచిదా చెప్పండి అత్తయ్య గారు అని అనగానే ఇక అపర్ణ ఆలోచిస్తుంది. అత్తయ్య గారు మీరు వెళ్ళండి అత్తయ్య గారు, నేను రావాలి అని ఆ దేవుడు రాసిపెట్టి ఉంటే ఖచ్చితంగా వస్తాను అని చెప్పి అపర్ణ అంటుంది. కావ్య అంటుంది. ఇంకా కావ్య అపర్ణతో మరీ మరీ చెప్పడంతో మాట కాదనలేక అపర్ణ వెళ్ళిపోతుంది. ఇక తరువాత కావ్యను రాజ్ నీతో మాట్లాడాలి, ఓ చోటికి రా అని పిలవడంతో ఇక కావ్య రాజ్ చెప్పిన చోటికి వస్తుంది. కావ్యతో ఇలా అంటాడు, కావ్య మనిద్దరం ఎప్పటికీ కలవం, భూమి ఆకాశంలాగా కలిసినట్టే ఉంటాం కానీ మనిద్దరం ఎప్పటికీ కలవం. కానీ మా అమ్మ తెలియక మనం కలుస్తామనుకుంటుంది. నా మనసులో నువ్వు లేనప్పుడు అది కలవటం జరగదు. ఎప్పటికీ మా మమ్మీకి ఆశ ఉండకూడదంటే మనిద్దరం విడిపోవాలి అని అనగానే కావ్య చాలా బాధపడుతుంది. కన్నీళ్ళు వచ్చినా దిగమింగుకుంటుంది. ఇక తరువాత, ఏంటి నీకు విడిపోవడం ఇష్టం లేదా? ఎందుకు ఇష్టం ఉంటుందిలే, నా వెనక కోట్ల ఆస్తి ఉంది కదా, ఆస్తి పోతుంది కదా అని తప్పుగా అనుకు అంటాడు. ఇక ఆ మాటతో కావ్య, మీకు ఆస్తి ఉందని నేను ముసుగేసుకొని మిమ్మల్ని పెళ్లి చేసుకోలేదు. ఆ రోజు ఈ రోజు ఏ రోజైనా నేను ఒకటే మాట అంటాను, మనకి వేసింది ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మముడి. నేననుకుంటేనో మీరనుకుంటేనో లేదంటే మీ వాళ్ళు మా వాళ్ళు అనుకుంటేనో మనిద్దరికి పెళ్లి జరగలేదు. ఆ దేవుడు నిర్ణయించాడు కాబట్టే జరిగిందని నేను నమ్ముతున్నాను. కానీ మీరు ఎప్పుడూ నన్ను అర్థం చేసుకోలేదు, ఎప్పటికీ మీరు అర్థం చేసుకోరు కూడా. కానీ మీకు ఎలా నచ్చితే అలా నేను చేయటానికి సిద్ధంగా ఉన్నాను అని కావ్య అనడంతో, అవునా, అయితే రా లాయర్ దగ్గరికి వెళ్దాము అని అంటాడు. ఇక కావ్య లాయర్ దగ్గరికి వస్తుంది. మేమిద్దరం మనస్ఫూర్తిగా విడిపోవాలనుకుంటున్నాము, ఇద్దరం ఇద్దరికీ మనస్ఫూర్తిగా ఇష్టమే అని లాయర్తో చెప్పడంతో లాయర్ గారు, అవునా, మీ ఇద్దరు విడిపోవాలనుకుంటే అది తేలికే అవుతుంది. ఒకరికి ఇష్టం లేకపోతే టైం పడుతుంది, కానీ మీరిద్దరూ ఇష్టపడుతున్నారు కాబట్టే విడిపోవచ్చు. ఈ కాగితాల మీద మీరు సంతకాలు పెట్టండి, వీటిని నేను కోర్టులో సబ్మిట్ చేస్తాను అని చెప్పడంతో కావ్య ఏడుస్తూనే తప్పని పరిస్థితుల్లో రాజ్ అన్న మాటలకు ఆవేదనకు లోనై సంతకాలు పెడుతుంది. రాజ్ కూడా పెడతాడు.
అమ్మయ్య, ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది అనుకుంటూ రాజ్ వెళ్ళిపోతాడు. కావ్య అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది. ఇక రాజ్ అలా వెళ్తూ ఉండగా తనకి ఓ పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంది. ఇక రాజ్కి ప్రాణాపాయం అయితే ఏమీ ఉండదు, కానీ గట్టి దెబ్బలు తగలడంతో రక్తస్రావం బాగా అయిపోతుంది. ఇక వెంటనే రాజ్ దగ్గర ఉన్న ఐడెంటిటీ కార్డ్ ప్రకారం ఇంట్లో వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తారు. అక్కడ వాళ్ళు అపర్ణ, సుభాష్ అందరూ హుటాహుటిన హాస్పిటల్కి చేరుకుంటారు. డాక్టర్ గారు వస్తారు. వచ్చి మరేం పర్వాలేదు, ఆయనకి ప్రాణాపాయం అయితే ఏమీ లేదు, కాకపోతే బలమైన కాకపోతే బలమైన గాయాలు తగలటం వల్ల చాలా బ్లడ్ అయితే పోయింది. సమయానికి అదిగో ఆ అమ్మాయి వచ్చి రక్తం ఇచ్చింది కాబట్టే అతన్ని మేము సేవ్ చేయగలిగాము. కనీసం ఓ ఆరు నెలలైనా ఆయన బెడ్ రెస్ట్లో ఉండాలి, ఎందుకంటే కొన్ని చోట్ల ఎముకలు విరిగాయి కాబట్టి ఆయన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. రేపే డిశ్చార్జ్ చేస్తాము అని డాక్టర్ చెప్పడంతో అందరూ సంతోషిస్తారు. రాజ్కి ఎలాంటి ప్రాణ ప్రమాదం జరగలేదు కాబట్టి. ఇక రక్తం ఇచ్చింది ఎవరు అని అనుకుంటూ ఉండగా కావ్య వెనుక వైపుకు తిరిగి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఎవరు అని చెప్పి భుజం మీద అపర్ణ చేయివేయడంతో కావ్య కావ్యని చూసి కావ్య నువ్వా అని అంటే అత్తయ్య గారు అంటూ అపర్ణని పట్టుకొని ఏడుస్తుంది కావ్య. అమ్మా, నువ్వే నా నా కొడుకుని కాపాడావు, నువ్వే నా రక్తం ఇచ్చావు, సమయానికి నువ్వు రక్తం ఇవ్వబట్టే నా కొడుకు ప్రాణాలతో ఉన్నాడని డాక్టర్ గారు చెప్పారు. ఎవరో అనుకున్నాను కానీ నువ్వేనా? నువ్వు మా ఇంటికి ఇలవేల్పువి, మా దేవతవి, నువ్వు కానీ లేకపోయుంటే రాజు బ్రతికేవాడు కాదమ్మా అని చెప్పి కావ్యను అంటూ ఉంటుంది. అత్తయ్య గారు, ఆయనకి ప్రాణ ప్రమాదం జరగలేదు, అంతవరకు పర్వాలేదు, కానీ ఆయన ఆరు నెలల వరకు లేవలేకపోవడం ఏంటి అని బాధపడుతుంది. అమ్మా కావ్య, రాజ్ ప్రాణాలే పోయేవి, ఏ దేవుడో కాదు కాదు నువ్వే కాపాడి మా కొడుకుని మళ్ళీ మేము చూసుకునేలా చేశావు. ఆరు నెలలు ఇట్టే గడిచిపోతాయి, రాజ్ కోలుకుంటాడు, ఇప్పుడైనా నువ్వు వస్తావా అని అడుగుతుంది అపర్ణ. ఇంకా అప్పుడు కావ్య అంటుంది, అత్తయ్య గారు మీరు రమ్మనకపోయినా నేను వస్తాను, ఎందుకంటే ఆయన కోలుకునేదాకా ఆయనకు దగ్గరుండి నేను సేవలు చేయాలి. ఆయన కోరుకున్న త కోలుకున్న తరువాత మళ్ళీ నేను వెళ్ళిపోతాను, కానీ ఇప్పుడు మాత్రం ఆయన్ని నేను వదలను. ఆయన నన్ను వదిలేసినా, నువ్వు వద్దు వెళ్ళిపో అని కసురుకున్నా, తిట్టినా, నన్ను పొమ్మన్నా నేనైతే ఎక్కడికి వెళ్ళను. ఆయన కోలుకునే వరకు కంటికి రెప్పలా కాపాడుతూ అక్కడే ఉంటాను అత్తయ్య గారు అని ఏడుస్తూ అనడంతో అపర్ణకి ఏం మాట్లాడాలో అర్థం కాక కావ్య గొప్పతనాన్ని మరోసారి అర్థం చేసుకొని కావ్యాన్ని హగ్ చేసుకుంటుంది. అందరూ కూడా కావ్యను మెచ్చుకుంటారు. జరిగిన ఘోరానికి బాధపడతారు. కానీ ప్రాణాలకు అపాయం లేదు కాబట్టి సంతోషపడతారు. ఇంకా తర్వాత రాజ్ని ఇంటికి తీసుకొచ్చినాక కావ్య ఇంట్లో ఉంటుంది. రాజ్కి ట్యాబ్లెట్స్ ఇవ్వడానికి రూమ్లోకి రావడంతో రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి కళావతి వచ్చింది అని అనుకుంటూ, ఏంటి నువ్విక్కడ అని అనడంతో, అవును నేను ఇక్కడే ఉంటాను, మీరు కోలుకునే వరకు ఇక్కడే ఉంటాను, కావాలంటే ఆ తర్వాత నేను వెళ్ళిపోతాను, ఇంకెప్పుడు మీ కంటికి కనిపించను, మిమ్మల్ని ఇబ్బంది కూడా పెట్టను, కానీ దయచేసి మీరు కోలుకునే వరకు నేను మీతోనే ఉంటాను, మీ పక్కనే ఉండి మీకు సేవలు చేసుకుంటాను. భార్య తప్ప మీకు ఇప్పుడు సేవలు చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎందరు ఉన్నా ఈ సమయంలో భార్య సేవలే ఇప్పుడు మీకు చాలా అవసరం. ఇప్పుడు భార్య మాత్రమే మీకు అన్ని రకాలైన సేవలు చేస్తుంది. నేను చెప్పేది మీకు అర్థమైంది కదా అని అనడంతో రాజ్ బాధపడతాడు. కావ్యను నేనంత బాధ పెట్టాను, విడాకులు కూడా తీసుకుందామని తనని తీసుకుని వెళ్ళాను, సంతకాలు కూడా పెట్టించాను. నాకేమో పెద్ద యాక్సిడెంట్ జరిగింది, నా మానాన్న నన్ను వదిలేయలేదు. నన్ను వద్దు అనుకున్న మనిషికి నేనెందుకు సేవలు చేయాలి అని కావ్య అనుకోలేదు. ఇక్కడికొచ్చింది, నాకు మళ్ళీ అంతా మొత్తం క్లియర్ అయ్యే వరకు ఇక్కడే ఉంటానంటుంది. ఏంటి కావ్య, తనని నేను తప్పుగా అర్థం చేసుకొని నేనే తొందరపాటు పడుతున్నానా, అందుకే దేవుడు నాకంత శిక్ష విధించాడా అని ఆలోచిస్తూ ఉండగా సుభాష్ వస్తాడు. వచ్చి, ఏంటి రాజ్ ఆలోచిస్తున్నావేంటి? నీకు సమయానికి రక్తం ఇచ్చింది ఎవరో తెలుసా? కావ్య. కావ్య రక్తం ఇచ్చి నిన్ను కాపాడింది. ఒక గంట లేటైనా నీ గుండెకి రక్తం అందక నీ ప్రాణాలు ఏమైపోయావో వినటానికే చాలా భయంకరంగా ఉంది. అలాంటి పరిస్థితి నుంచి నిన్ను గట్టెక్కించి మళ్ళీ మాకు పుత్రుడు ఇప్పుడు పుట్టినట్టు నీకు మరో జన్మనిచ్చింది. అలాంటి కావ్యను నువ్వు వదులుకోవాలనుకుంటున్నావా? లాయర్ నాకు ఫోన్ చేసి చెప్పాడు. ఎందుకు రాజ్, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? నువ్వు చేసేది ఎంత తప్పు, మేమెంతమందిమి చెప్పినా నీకు అర్థం కాలేదు. ఇప్పుడు ఆ దేవుడు నీకు చెప్పాడు, అయినా నీకు అర్థం కాలేదా? చెప్పు, కావ్యను నువ్వు వదులుకొని ఏం సాధించాలనుకుంటున్నావు? మంచి మనిషిని కోల్పోతే మళ్ళీ తనలాంటి మనిషి నీ తల కింద పెట్టి కాళ్ళు పైకు పెట్టి తపస్సు చేసినా నీ జీవితంలోకి మళ్ళీ వస్తుందా? కనీసం తారసపడుతుందా? ఎవ్వరూ తారసపడరు. కావ్య లాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని నేను ఇంతవరకు చూడలేదు. అలాంటి తనని నువ్వు అపురూపంగా నీ గుండెల్లో దాచుకోవాలి, కానీ తనని బాధ పెడతావా అని చెప్పడంతో రాజులో మార్పు వస్తుంది.
నిజమే, కావ్య విషయంలో నేను తప్పు చేస్తున్నాను. ఇంతవరకు నాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడే నేను ఎంత తప్పు చేశానో నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇక రా ఇంకా అక్కడి నుంచి సుభాష్ వెళ్ళిపోయినాక కావ్య చేయి పట్టుకుంటాడు. చేపట్టుకొని, కావ్య నన్ను క్షమించు, నేనంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. నేను నిన్ను వదిలేస్తున్నా, నువ్వు నా చెయ్యి వదులుకోవడానికి సిద్ధంగా లేవు. నేనింత కష్టంలో ఉన్నాను, నా చెయ్యి వదిలేసి నువ్వు వెళ్ళడానికి సిద్ధంగా లేవు. అప్పుడే అప్పుడే నేను నీ ప్రేమలో పడిపోయాను. నువ్వంటే ఏంటో, నీ వ్యక్తిత్వం ఏంటో నాకు అర్థమైంది. ఇక్కడి నుంచి ఇప్పటి నుంచి నా మనసులో నీకు స్థానం ఏంటి, నా మనసే నువ్వు. ఎప్పటికీ మనం విడిపోము అని చెప్పి కావ్యతో అంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome to my channel. రేపటి ఎపి.